వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2024 జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే 16వ తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి 13వ తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే 21వ తారీఖు దాకా కర్కాటకంలో ఉండి 21 తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుని చూసినట్టయితే 7వ తారీఖు వరకు మిథునంలో ఉండి 7 తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశికి చూస్తే ముఖ్యంగా ఇక్కడ ఏలినాటి శని, లగ్నంలో శని ఉన్నాడు. కొంత మానసిక ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బందులు, అట్లానే మీరు ఏదైనా పని చేద్దాం అనుకుంటే ఆ పనిలో చికాకులు, ఇబ్బందులు, ధనపరంగా ఇబ్బందులు. అదికాక ఈ నెలలో ఈయన వక్రం పొందుతున్నాడు. వక్రం పొందిన శని కూడా అంత మంచివాడు కాదు కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా చూస్తే వీరికి అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత చూస్తే ద్వితీయంలో రాహు కూడా అంత అనుకూలించట్లేదు. చెడు అలవాట్లకి ధనాన్ని ఖర్చు చేయడం, కొంత చెడు సావాసాలతో తిరిగి వాళ్ళకి ధనాన్ని ఖర్చు చేయడం కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత చూస్తే ముఖ్యంగా తృతీయంలో కుజుడు చాలా అనుగ్రహిస్తున్నాడు, కొంత ధైర్యాన్ని పెంచుతున్నాడు. ఇక్కడ శని అనారోగ్య సమస్యలు ఇస్తే ఇక్కడ కుజుడు కొంత అనారోగ్యాన్ని మెరుగుపరుస్తున్నాడు. చక్కగా ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే వీరు కొంచెం తొలగిపోయే అవకాశం ఉంది 13వ తారీఖు దాకా. 13 తర్వాత ఈయన ఎప్పుడైతే చతుర్థంలోకి వెళ్తాడో మళ్ళీ అంత అనుకూలించట్లేదని చెప్పాలి. చతుర్థంలో గురువు చూసినా కుటుంబ పరంగా కొంత బాగున్నాడు. ఆ నూతన వాహనం కొనాలన్నా, నూతన గృహప్రవేశాలు చేయాలన్నా కొంత అనుకూలత బాగుందనే చెప్పాలి. ఆ తర్వాత చూస్తే పంచమంలో రవి కూడా అంత అనుకూలత లేదు. 16 దాకా రవి ఎప్పుడైతే ఇక్కడ ఉండి 16 తర్వాత ఆయన 5 నుంచి 6కు వెళ్తాడో అప్పుడు బాగుంటాడు, కొంత ఆత్మస్థైర్యాన్ని పెంచుతాడు 16వ తారీఖు తర్వాత. ఇక్కడ చూసినట్టయితే 6వ స్థానంలో కూడా శుక్ర బుధుడు అంత అనుకూలించట్లేదు. వ్యాపార రంగాల్లో వారికి బాగాలేదు, ముఖ్యంగా దంపతులకి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ఆ తర్వాత చూస్తే అష్టమంలో కేతు కూడా అంత అనుకూలించట్లేదు. ఎప్పుడైతే అష్టమంలో కేతు ఉంటాడో అసలుకే ఏలినాటి శనితో ఇబ్బంది పడి అనారోగ్య సమస్యలు ఏంట్రా అనుకుంటే ఇక్కడ కేతు కూడా అనారోగ్య సమస్యల్ని పెంచుతున్నాడు. అనారోగ్య సమస్యలకి ధనాన్ని ఖర్చు చేస్తున్నాడు. ఎలా చూసినా సరే ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యపరంగా అంత బాగాలేదనే చెప్పాలి. కొంత జాగ్రత్త తీసుకోండి, చాలా అవసరం. కుంభరాశి వారు చూశారు కదా, మీరు చక్కగా శనీశ్వరుడికి బాగా ఆరాధన చేయడం మంచిది. అట్లానే ఈశ్వరుడికి ఆరాధన చేయడం చాలా మంచిది. చూశారు కదా కుంభరాశి వారికి ఈ మాసంలో జూలై మాసంలో ఏ విధంగా ఉందో. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎవరుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఇంతేనండి. సెలవు, నమస్కారం.